మనసున్న తెలుగు ప్రజలందరికీ నమస్కారము. ఈరోజు టాపిక్ ఏంటంటే myv three ads గురించి కొన్ని విషయాలు తెలిసినాయి, వాటిని తెలియపరుచుదామనేసి వీడియో చేస్తున్నాను. తెలుసుకునే ముందు ఇంకా యొక్క మన యొక్క ఛానల్ ఏమైనా subscribe చేసుకోకపోతే subscribe చేసుకోండి. అలాగే వీడియో పూర్తిగా చూడండి, మీకు అప్పుడే అర్థమవుతుంది. చూసిన తర్వాత లైక్ అయినా చేయండి. ఇక టాపిక్లోకి వెళ్దాం రండి. విషయం ఏమిటంటే MD సారుకి కొన్ని విషయాల్ని EOWకి తెలియపరిచారు. ఏమని అంటే, నేను ఇప్పుడు ట్యాక్స్ పది నెలలుగా నేను పే చేయలేదు, ట్యాక్స్ దగ్గర దగ్గర నేను అరవై లక్షల దాకా పే చేయాలి, మీరేమో కోర్టులో కేసు పెట్టుకున్నారు, దానివల్ల నాకు ప్రాబ్లం అవుతుంది, కాబట్టి నేను ట్యాక్స్ పే చేయాల్సి వస్తుంది, కాబట్టి నాకు వెంటనే నాకు రిలాక్సేషను, మా యొక్క డెబ్బై ఒక్క మందికి డైరెక్టర్స్కి బెయిల్ అనేది అప్లై చేయండి. అట్ the same time నేను కంపెనీని కూడా ముందుకు రన్ చేయాల్సి వస్తుంది, అది నేను మార్చి లోపల నేను అన్నీ క్లియర్ చేసుకుని మార్చి నుండి చేయాలనేసి డిసైడ్ అయ్యాననేసి తనకు సంబంధించిన లాయర్లకి, కంపెనీ లాయర్లకి, పర్సనల్ లాయర్లకి అందరికీ చెప్పడం జరిగింది. ఆ పనిగా చాలా ఫాస్ట్గా జరుగుతున్నది. అట్లాగే తన యొక్క కంపెనీకి సంబంధించిన myv three ads app update చేసేసి తనకు సం దాంట్లో వీడియో చూడడానికి, అంటే యాడ్స్ చూడడానికి అవన్నీ కూడా వర్క్ అనేది చేసుకోవాలి. అలాగే ఆఫీసులో పనిచేసే వాళ్ళకి కూడా నేను శాలరీస్ ఇవ్వాలి. అలాగే రెంట్కు నేను తీసుకున్న ఆఫీసులన్నీ కొన్ని కొన్ని ఊళ్ళల్లో వాటికి నేను రెంట్ పే చేస్తుంది. అట్ the same time నాది ఈ కంపెనీలో అరవై తొమ్మిది లక్షల మంది ఉన్నారు, వాళ్ళందరికీ కూడా నేను పేమెంట్ వేయాల్సి ఉంది. కావున దయచేసి లాయర్లందరూ అర్థం చేసుకుని ఎంత త్వరగా అయితే అంత త్వరగా నాకు ఈ రిలాక్సేషను, ఆ డైరెక్టర్స్ బెయిల్ వచ్చేట్టుగా చేయండి అనేసి చాలా బాధతో చాలా దీనంగా పోలీసులకి, ఈఓడబ్ల్యూకి, తర్వాత వచ్చే లాయర్లకి అందరికీ రిక్వెస్ట్తో చెప్పడం అయింది. ఈ విషయం మనకు తమిళనాడు ద్వారా మనకు తెలిసి వచ్చింది కాబట్టి నేను వీడియో ద్వారా మనందరికీ తెలియపరుస్తున్నాను. అలాగే కొంతమంది కావాల్సిన మన తెలుగులో కామెంట్స్ చేస్తున్నారు, myv three ads తీసేశారు అది ఇది అనేసి. దయచేసి అలాంటి పుకార్లు ఎవ్వరుగా నమ్మకండి, అవంతా ఉట్టిదే. మోస్ట్లీ MD Sir చెప్పింది ఏమంటే ఈ వర్క్ అంతా కంప్లీట్ అవ్వడానికి మార్చి పదహైదు లోపల కంప్లీట్ చేసేసి అందరికీ పేమెంట్లు అంతా వేసేసి ఏప్రిల్ నుంచి ఫ్రెష్గా స్టార్ట్ చేయాలనేసి ప్లాన్లో ఉండాలనేసి తెలిసి వచ్చింది. కాబట్టి ఎవరు కానీ భయపడకండి, కంపెనీ ఎక్కడికి పోలేదు. హండ్రెడ్ పర్సెంట్ MD Sir మన కోసం కృషి చేస్తున్నారు. దానికోసం బ్యాక్గ్రౌండ్లో ఏమేమి చేయాలి అన్నీ చేస్తున్నారు, మన కోసం చేస్తున్నారు, చేస్తారు కూడా. అలాగే పనిని మార్చి పది లేదా పదహైదు లోపల పూర్తి చేయాలనేసి ఫుల్ ఫుల్గా చెప్పారనమాట. కావున ఎవరు కానీ భయపడకండి, ధైర్యంగా ఉండండి, మనకంతా మంచిగా జరుగుతుంది. ఏం జరిగినా మంచిగా అనేసి మనం ఉండాలి. మనము MD Sir కోసం ఎంత ప్రాధాయపడి మనం బయట రావాలనేసి దేవుణ్ణి కోరుకున్నామో, ఇప్పుడు MD Sir కూడా సరే మన అందరికీ శాలరీస్, పనిచేసే వర్కర్కి శాలరీస్, సభ్యులందరికీ అమౌంట్ వేయడానికి అలాగే ఆయన కూడా ప్రయత్నం చేస్తున్నారు. కావున ఎవరు కానీ నెగిటివ్ కామెంట్స్ అనేది చేయకండి, ధైర్యంగా ఉండండి, మనకంతా మంచిగా జరుగుతుంది. ఈ యొక్క వీడియో మీకు నచ్చుంటే లైక్ చేయండి, అలాగే ఈ వీడియోని పది మందికి షేర్ చేయండి, వాళ్ళు కూడా తెలుసుకుంటారు. మీకు ఏదైనా ఫర్దర్గా ఏదైనా వీడియో మనకు తెలిసిన వెంటనే నాకు మీకు వీడియో రూపంలో తెలియపరుస్తాను. అంతవరకు జై హింద్.